హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల వీరందరికీ కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఎవరికి ఇస్తారు ఏంటి అనేది అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి వేద పండితులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాలని నిర్ణయించింది. ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ విషయాన్ని అయితే వెల్లడించారు. మన రాష్ట్రంలో ఐదు వందల తొంభై మంది వేద పండితులు ఉపాధి లేక నిరుద్యోగులుగా ఉన్నారని ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఈ ఐదు వందల తొంభై మంది వేద పండితులకు కూడా నిరుద్యోగ భృతి కింద నెలకు ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఏపీ దేవాదాయ శాఖ శనివారం నాడు సంయుక్త సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ నిరుద్యోగ భృతి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో మంత్రితో పాటు T T D chairman B R Naidu, E O Shyamalarao, ఇతర అధికారులు కూడా పాల్గొన్నారు. ఇదైతే కనుక టీటీడీ దేవాదాయ శాఖ నిధుల నుంచి ఇచ్చే అవకాశం ఉంది. మెయిన్ ఏంటంటే చూస్తే ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కూడా మీడియాకు అయితే వివరించారు. తిరుమల శ్రీవాణి ట్రస్ట్ నిధులపై కూడా టీటీడీ నిర్ణయం తీసుకుంటామని చెప్పిందని తెలిపారు. అలాగే విజయవాడ దుర్గగుడికి కూడా మరో రోడ్డు వేయడానికి సహకరించాలని కూడా తిరుమలను కోరారు. టీటీడీ అన్యమతస్తులు ఉన్నమాట నిజమేనన్న వాస్తవమైన ఆన రామ ఆనం రామనారాయణ రెడ్డి గారు కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్పినట్టుగా వెయ్యి మంది అన్యమతస్తులు ఉన్నారంటూ చేసిన ఈ వ్యాఖ్యలపై ఇప్పుడు విచారణ జరుగుతోందన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీల్లో నూట తొంభై రెండు పోస్టులు భర్తీపై కూడా చర్చించినట్లు చెప్పారు. సో అయితే ఈ ఐదు వందల తొంభై మంది వేద పండితులు ఎవరైతే ఉన్నారో వారికి నిరుద్యోగ భృతి టీటీడీ నిధుల నుంచి అయితే అందనున్నాయి. ఇక అలాగే మరోవైపు తిరుమల తిరుపతి దేవస్థానం దేవాదాయ శాఖ ఉమ్మడి సమావేశంలో కూడా కామన్ గుడ్ ఫండ్ సీజీఎఫ్ నిధులపై కూడా చర్చ జరిగింది. అలాగే తిరుమల శ్రీవాణి ట్రస్ట్ నిధులతో నిర్మిస్తున్న ఆలయ వివరాలపైన కూడా చర్చించారు. అలాగే ఆలయ పునరుద్ధరణ, పరిరక్షణ, పురోగతి ఇలాంటి అంశాలపై చర్చించారు. ఓవరాల్గా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు వందల తొంభై మంది వేద పండితులందరికీ కూడా టీటీడీ తన నిధుల నుంచి ప్రతి నెల నిరుద్యోగ భృతి అయితే అందించనుంది.